praise lord అండి. దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ స్తుతి ధూపం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రభు పేరట ఆహ్వానం తెలుపుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. గొప్ప దేవా స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆలోచనకర్త స్తోత్రం తండ్రి. నిత్యుడగు దేవా స్తోత్రం. సమాధానకర్త అధిపతి స్తోత్రం. జీవాధిపతి స్తోత్రం, స్తోత్రము నాయన. జీవాన్ని పొడిగించిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతి గుండువాడా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా, కోడి తన పిల్లల్ని ఏ విధంగా భద్రంగా కాచి కాపాడుతుందో అయ్యా అంతకంటే మిన్నగా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. మా ఎబెనెజరు స్తోత్రము తండ్రి. మా నజరేయుడా స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము తండ్రి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా, మా వైపు వ్యాజ్యమాడే దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా, మేము ఎక్కడికి వెళ్ళినా మాకంటే ముందు వెళ్తూ మా మార్గాల్ని సరళం చేస్తున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా, మీ కార్యాలను బట్టి నాయన తండ్రి, మీరు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి నాయన ప్రభా స్తోత్రం చెప్తున్నాం బాబు. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా, మాకంటే గొప్పవారు గనులు ఎంతో మంది లోకాన్ని విడిచినప్పటికీ ఏ యోగ్యత లేని నన్ను, మమ్మల్ని, మా కుటుంబస్తుల్ని అయ్యా నాయన, లైవ్లో ఉన్న బిడ్డలందరినీ నాయన తండ్రి సజీవ లెక్కలో ఉంచిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం నాయన. ఆయుష్ను ఆరోగ్యాన్ని పొడిగించిన దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా, గడిచిన ఎనిమిది నెలలు మీ రెక్కల చాటున భద్రపరిచి అయ్యా తొమ్మిదవ నెలలో నాయన మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా స్తోత్రం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా నాయనా, మీ కృపలో మీ దయలో తండ్రి నాయనా ప్రభా మా ప్రయాణాల్లో తోడుగా ఉంటున్న దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయ్యా ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము ప్రభా? అయ్యా బలులైన దహన బలులైన మీరు కోరుట లేదు గాని విరిగి నలిగిన హృదయముతో నాయన ప్రభా మిమ్మల్ని స్తుతిస్తే చాలు నాయన. అయ్యా అట్టి ఆత్మను విరిగి నలిగిన హృదయముతో ప్రభా మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించబోతున్న తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా కృప చూపించండి దేవా, కృప చూపించండి, కృప చూపించండి నాయన. అయ్యా నాయన ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకొని నాయన మీ నామాన్ని హెచ్చించే అయ్యా ప్రార్థనాత్మను మాకు అనుగ్రహించండి దేవా. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. బాబు బాబు సహాయం చేయండి నాయన. అయ్యా ఈ ఉదయకాల సమయంలో ప్రభా అయ్యా ఈ శ్రేష్టమైన సమయాన్ని సృష్టికర్తమైన మీకు అయ్యా ప్రభా మీకు నాయన అయ్యా వినియోగించటానికి తండ్రి అయ్యా ఇవ్వటానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. దేవా కృప చూపించిన దేవా స్తోత్రము నాయన. అయ్యా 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 సహాయం చేసే దేవా స్తోత్రము నాయన. సర్వోన్నతుడా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా నాయన తండ్రి మేము చేసే ప్రతి పనుల్లో తండ్రి మీ పైన ఆధారపడి యుద్ధము యెహోవాదే అని నాయన నిరీక్షణ కలిగి అయ్యా నాయన మేము ముందుకు సాగే కృపను దయచేయబోతున్న తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు నాయన. అయ్యా సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. అయ్యా మీరు వాగ్దానం చేశారు కదా నాయన, అడుగుడి మీకు ఇవ్వబడినని మీరు సెలవిచ్చారు బాబు. అయ్యా నాయనా ప్రభా ఈ ఉదయకాల సమయంలో అయ్యా మీ పాదాలు పట్టుకొని అడుగుచున్నాను దేవా తండ్రి, తగిన సమయంలో అయ్యా ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్న తండ్రి స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి నాయన. అయ్యా నాయన మీరిచ్చే ఆశీర్వాదాలకు నా దోషములు, నా తల్లిదండ్రుల దోషములు నాయన, అయ్యా నా రక్త సంబంధికుల దోషములు అడ్డుబండలుగా ఉంటే అయ్యా దయతో క్షమించి నాయన ప్రతిఫలాన్ని దయచేయమని మీ పాదాలకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను బాబు. స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి దేవా స్తోత్రము నాయన.
అయ్యా మీరే సహాయం చేయండి, సహాయం చేయండి బాబు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా లైవ్లో ఉన్న బిడ్డలందరినీ నాయన నాయన ఆశీర్వదించండి. అయ్యా బిడ్డలు ఏ అవసరతల కోసం లైవ్లో వచ్చారో అయ్యా హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడవు కదా నాయన. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను తండ్రి. అయ్యా వాళ్ళ యొక్క ప్రతి అవసరతను నాయన ప్రభా తీర్చే దేవా స్తోత్రం, స్తోత్రము నాయన. వాళ్ళ చింత నాయన ఏ బాధతో ఉన్నారో ఆ బాధలన్నిటినీ కొట్టివేసిన దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా వాళ్ళ యొక్క నాయన ఏ అవసరత ఉన్నదో ప్రతి అవసరతను నాయన అయ్యా గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడవు కదా నాయన. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను తండ్రి. దేవా వాళ్ళ యొక్క ప్రతి అవసరతను తీర్చిన దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా రుణ సమస్యలతో అప్పుల బాధలతో కృంగిపోతున్నారేమో అయ్యా నాయన మీ ఆశ్చర్య కార్యములను జరిగించబోతున్న తండ్రి స్తోత్రము నాయన. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారేమో అయ్యా బిడ్డ పక్షాన మొరపెడుతున్నాను తండ్రి. ఒక శ్రేష్టమైన జాబులను అనుగ్రహించండి ప్రభా. అయ్యా నాయన ఈ లోకస్తులుగా జీవించకుండా అయ్యా నాయన ప్రభా మీ పైన ఆధారపడే మనస్సును దయచేయండి, దయచేయండి, దయచేయండి దేవా. బాబు నాయన ప్రార్థన అనే జీవితం లేకపోతే నాయన మా జీవితాలు నాయన జీరో తండ్రి, ఎందుకు పనికిరానివి తండ్రి. అయ్యా అట్టి ప్రార్థన ఆత్మను నాకు మాకు అనుగ్రహించండి, అనుగ్రహించండి, అనుగ్రహించండి దేవా. దేవా సహాయం చేయండి నాయన. అయ్యా లైవ్లో ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నాయన ప్రభా పూర్ణ ఆత్మతో తండ్రి హృదయపూర్వకంగా అయ్యా వాళ్ళ హృదయాలలో ఉన్న వేదనను, బాధనను, అవసరతలన్నీ అయ్యా మీ పాదాలు పట్టుకొని నాయన కుమ్మరించి నాయన వాళ్ళ హృదయాలను కుమ్మరించి అడిగే కృపను దయచేయండి, దయచేయండి, దయచేయండి దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా ముందుగా నా ఆత్మీయ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకొనండి అయ్యా. బిడ్డల పక్షాన మీరుండి నాయన అయ్యా ఆత్మీయంగా తండ్రి సంఘాలను నడిపించటానికి అయ్యా బిడ్డలు మీరు ఎంచుకున్న విధానాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అయ్యా బిడ్డల పక్షాన మీరుండండి, మీరుండండి, మీరుండండి ప్రభువా. అయ్యా బిడ్డలేడా మీరు కృప చూపించి ఇచ్చిన రెండు సంఘాలను బట్టి స్తోత్రము నాయన. సంఘ బిడ్డలను బట్టి స్తోత్రము నాయన. అయ్యా రెండు సంఘాలలో తండ్రి మనుషులుగా మేమైతే నాయన ఏదో చిన్న విషయాలు నాయన ఆశపడతాము. సృష్టికర్త అయ్యా మా అవసరతలు ఎరిగి నాయన అద్భుత కార్యములు నాయన అయ్యా మా సంఘాలలో మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము నాయన. అయ్యా నాయన కృప చూపించండి అయ్యా నాయన. సంఘాలను అభివృద్ధిలోనికి తీసుకురండి, విస్తరింపచేయండి దేవా. అయ్యా ముఖ్యంగా నాయన నూతన పరిచర్య ద్వారాలను తెరవండి అయ్యా నాయన, కృప చూపించండి తండ్రి, స్తోత్రము నాయన. అయ్యా అక్టోబర్ రెండవ తారీఖున నాయన జరగబోయే అయ్యా మధ్యాహ్నము నాయన అయ్యా పది గంటలకు జరగబోయే కుటుంబ ఆశీర్వాద కూడికలో మీరే తోడుగా ఉండండి అయ్యా. రాత్రికాల సమయంలో జరిగే నాయన అయ్యా చర్చి యాన్యువల్ డే నాయన ప్రభా నాయన స్తుతి ఆరాధనకు మీరే తోడుగా ఉండండి ప్రభా. నాయన వస్తున్న సేవకుల్ని బలపరచండి, బలపరచండి ప్రభా. అయ్యా రెండు కార్యక్రమాలకి నాయన పిలవబడిన ప్రతి బిడ్డ తండ్రి ఎవరు విడవబడకుండా కుటుంబాలు కుటుంబాలుగా రావాలి నాయన. అయ్యా విన్న వాక్యాన్ని బట్టి నాయన ప్రతి బిడ్డ తండ్రి నాయన వాళ్ళ హృదయాలలో భద్రం చేసుకునే కృపను దయచేయబోతున్న తండ్రి స్తోత్రము నాయన. అయ్యా ముఖ్యంగా వాతావరణాన్ని అనుకూలపరచండి తండ్రి. అయ్యా నాయన ఈ వర్షాల ద్వారా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ నామ మహిమార్థమై జరిగించుకోబోతున్న తండ్రి స్తోత్రము, స్తోత్రము నాయన. అయ్యా ముఖ్యంగా తండ్రి నాయన నాయన పరిచర్యకు కావలసిన ఆ దినానికి కావలసిన ప్రభా అయ్యా నాయన ఆర్థిక సహాయాన్ని దయచేయండి నాయన. అయ్యా అనేక మంది హృదయాలను తండ్రి ప్రేరేపణ కలగచేసి గుప్పిళ్ళని విప్పటానికి సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి దేవా. ప్రభా ప్రభా సహాయం చేయండి నాయన. ఆకాశమందు మీరు తప్ప మాకు సహాయం చేసే దేవుడు ఎవ్వరు లేరు నాయన, మనుషులు ఎవ్వరు లేరు ప్రభా. మీరే సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి తండ్రి స్తోత్రము నాయన. బాబు బాబు కృప చూపించండి, కృప చూపించండి తండ్రి. అయ్యా సహాయం చేయండి నాయన. అయ్యా మీ చిత్తమైతే నాయన లైవ్లో ఉన్న బిడ్డలు కూడా అయ్యా మీరు ప్రేరేపణ కలగ చేస్తే నాయన ఆర్థికంగా తండ్రి అయ్యా నాయన సహాయం చేయటానికి ప్రేరేపణ దయచేయండి, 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 దయచేయండి ప్రభా. కృప చూపించండి, కృప చూపించండి నాయన. అయ్యా అదేవిధంగా ప్రభా పరిచర్యకు ఒక ఫోర్ వీలర్ వాహనం కావాలి నాయన. అయ్యా పరిచర్యకి ఎంతగానో ఆటంకంగా ఇబ్బందికరంగా ఉంటుంది అయ్యా. దాని విషయంలో మీ కార్యాన్ని జరిగించి తగిన సమయంలో ఒక శ్రేష్టమైన కారును మీరు అనుగ్రహించబోతున్న తండ్రి స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా ఈ ప్రపంచంలో నాయన కానీ అయ్యా ఎవరైతే తండ్రి మీ పరిచర్య చేస్తున్నారు అయ్యా పరిచర్య చేస్తున్న సేవకులందరినీ దీవించండి, వారి పరిచర్యను ఆశీర్వదించండి ప్రభా. అయ్యా వాక్యానుసారం సహాయం చేయండి ప్రభా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. మీ కృపలో మీ దయలో జ్ఞాపకం చేసుకోనండి బాబు. స్తోత్రం, స్తోత్రము నాయన. సహాయం చేయండి, సహాయం చేయండి బాబు. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను నాయన, సహాయం చేయండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా మీ కృపలో మీ దయలో నింపండి, నడిపించండి తండ్రి. స్తోత్రము నాయన. అయ్యా నాయన కొన్ని కుటుంబాల కోసం మొరపెడుతున్నాను. అయ్యా కుటుంబాలలో ఎవరైతే శాంతి సమాధానం లేకుండా ఉంటున్నారో అయ్యా అనుమానాలతో నాయన వాళ్ళ కుటుంబాలు ఉంటున్న ఆ కుటుంబాలని జ్ఞాపకం చేసుకొనండి. అయ్యా కుటుంబాలను కట్టండి దేవా, కట్టండి, కట్టండి నాయన. అయ్యా మీ కృపలో మీ దయలో తండ్రి అయ్యా నడిపించండి నాయన, సహాయం చేయండి బాబు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా మీరే సహాయం చేసి కృప చూపించండి తండ్రి. స్తోత్రము నాయన. అయ్యా నాయన ప్రతి కుటుంబంలో తండ్రి వాక్యానుసారముగా కుటుంబాలను కట్టులాగున సహాయం చేయండి నాయన. అయ్యా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అయ్యా తగిన సమయంలో మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాల నుంచి జత చేయబోతున్న దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా వివాహం అన్నది అన్ని విషయంలో ఘనమైనది ప్రభా. అయ్యా ఘనుడు అయిన రాజా మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి నాయన. అయ్యా ఎక్కడ మోసపోకుండా తండ్రి, అయ్యా ఎక్కడ నాయన మనుషులపైన అధికారులపైన ఆధారపడకుండా అయ్యా మీ పైనే ఆధారపడే మనస్సును ప్రతి తల్లిదండ్రులకు ప్రతి యవనస్తులకు దయచేయబోతున్న తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. బాబు కృప చూపించండి, కృప చూపించి సహాయం చేయండి తండ్రి. స్తోత్రము నాయన. అయ్యా జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా నిరుద్యోగంలో నాయన బిడ్డలు కృంగిపోతూ అయ్యా మా జాబ్స్ రావులే అని నాయన ప్రభ ఏ బిడ్డ అయితే బాధపడుతున్నారు అయ్యా అటు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి నాయన. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను అయ్యా నాయన. వాళ్ళు చదువుకున్న చదువుకు తగినట్లుగా ప్రభా అయ్యా మీరు ఎక్కడ సిద్ధపరిచి ఉంచారో అటు జాబులను బిడ్డలకు మీరు దయచేయబోతున్న తండ్రి. స్తోత్రము, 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 స్తోత్రము నాయన. అయ్యా అయ్యా బిడ్డల జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అయ్యా నాయన ఈరోజు ఏ బిడ్డ అయితే ఇంటర్వ్యూకి వెళ్తున్నారో నాయన ఆ బిడ్డలకు తండ్రి మీరు తోడై ఉండండి ప్రభా. అయ్యా మీ చిత్తమైతే నాయన ప్రభా బిడ్డలకు జాబు రావటానికి మీ సాక్షులుగా మీ పరిచర్యకు ఉపయోగపడలాగున సహాయం చేయండి నాయన.
అయ్యా ఏ బిడ్డ అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నాయన సిద్ధపడుతున్నారు, అయ్యా అటు బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని సహాయం చేయండి తండ్రి. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను ప్రభా, సహాయం చేయండి నాయన, సహాయం చేయండి. అయ్యా బిడ్డలతో మీరు ఉండండి నాయన తండ్రి. ప్రతి బిడ్డ ఆశను నెరవేర్చబోతున్న దేవా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయ్యా నాయన కాంట్రాక్ట్ బేసిక్ లో జాబ్ చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొనండి. అయ్యా అధికారుల మనస్సును మార్చి రెగ్యులైజేషన్ అవ్వటానికి కృప చూపించబోతున్న దేవా స్తోత్రము నాయన. అయ్యా ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొనండి. అయ్యా ఎక్కడ తండ్రి అయ్యా నాయన మోసపోకుండా నాయన తండ్రి వాళ్ళ టాలెంట్కు తగినట్టుగా ప్రభా వాళ్ళు పడ్డ కష్టానికి ప్రతిఫలంగా నాయన ప్రమోషన్స్కి రావటానికి కృప చూపించండి దేవా స్తోత్రము నాయన. అయ్యా ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను. అయ్యా బిడ్డలతో మీరు ఉండండి తండ్రి. అయ్యా కుటుంబాలకు దూరంగా ఏజెన్సీ ప్రాంతంలో నాయన అయ్యా మా ఫ్రెండ్స్ కానీ మా బంధువులు అనేక మంది ఉన్నారు. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను దేవా, మీ పాదాలు పట్టుకుని గోజాడుతున్నాను బాబు. అయ్యా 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 తగిన సమయంలో నాయన ట్రాన్స్ఫర్స్ జరగటానికి మార్గాలను తెరవబోతున్న దేవా స్తోత్రం, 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 స్తోత్రము నాయన. అదేవిధంగా ప్రభా నాయన నాయన కృపగల తండ్రి అయ్యా రుణ నాయన తండ్రి అనారోగ్య బా అనారోగ్యముతో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకునండి. అయ్యా ఏ బిడ్డలైతే తండ్రి దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతూ అయ్యా నాయన నిరుత్సాహంతో మా బ్రతుకు ఇంతేలే అని అయ్యా ఏ బిడ్డ అయితే బాధపడుతుందో అట్టి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొనండి. అయ్యా నాయన వాళ్ళ జీవితాలలో ఒక వెలుగును ప్రకాశింపచేయండి. అయ్యా దర్శించండి, వాళ్ళతో మాట్లాడండి ప్రభా. మీ గాయపడిన హస్తముతో నాయన బిడ్డల్ని ముట్టి స్వస్థపరచండి, స్వస్థపరచండి. అయ్యా స్వస్థపరిచే దేవుడు మీరే కదా నాయన. అయ్యా మమ్మల్ని సృష్టించింది మీరే కదా ప్రభా. అయ్యా మాలో ఉన్న ప్రభా లోపాలను, మాలో ఉన్న అనారోగ్యాలను తీయగలిగిన సమర్థుడు కదా కూడా మీరే కదా ప్రభా. అయ్యా అయ్యా సహాయం చేయండి, సహాయం చేయండి నాయన. దేవా అయ్యా అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను. అయ్యా ఈ దినాన ఎవరైతే సర్జరీకి నాయన సిద్ధపడుతున్నారు అయ్యా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోనండి తండ్రి. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను, మొరపెడుతున్నాను ప్రభా. అయ్యా వాళ్ళు నాయన సర్జరీ చేసే డాక్టర్ని జ్ఞాపకము చేసుకోనండి తండ్రి.
దేవా అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను మొరపెడుతున్నాను తండ్రి. అయ్యా తగిన జ్ఞానాన్ని నాయన డాక్టర్స్కు దయచేయండి తండ్రి. అయ్యా ఈరోజు ఎవరైతే నాయన సర్జరీస్ చేయించుకుంటున్నారో అయ్యా సర్జరీస్ అన్నీ నాయన ప్రభా సెట్ అవ్వటానికి తండ్రి నాయన స్వస్థత కలగడానికి కృప చూపించండి దేవా. స్తోత్రం స్తోత్రము నాయన. హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యి ప్రభ ట్రీట్మెంట్ తీసుకుంటున్న ప్రతి బిడ్డ తండ్రి త్వరగా నాయన నాయన ప్రతి బిడ్డకు ఆరోగ్యాన్ని దయచేసి తండ్రి అయ్యా నాయన వారి వారి సంఘాలలో ప్రతి బిడ్డ సాక్షులుగా నిలవబెట్టుకోబోతున్న తండ్రి. స్తోత్రం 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 స్తోత్రము నాయన. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను తండ్రి. అయ్యా ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయండి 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 ప్రభా. అయ్యా షుగర్లో బీపీ, థైరాయిడ్, ఆర్థరైటిస్ నాయన, అయ్యా క్యాన్సర్లతో బాధపడుతున్నారు, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు నాయన, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారు ఉన్నారు నాయన. అయ్యా నాయన ప్రభా అదే విధంగా తండ్రి అయ్యా డైజెస్ట్ సిస్టమ్తో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు. అయ్యా ప్రతి బిడ్డ పక్షాన మొరపెడుతున్నాను దేవా, స్వస్థతను దయచేయండి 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 తండ్రి. స్తోత్రము స్తోత్రములు నాయన. బాబు కృప చూపించండి కృప చూపించండి తండ్రి. స్తోత్రము నాయన. అయ్యా బిడ్డలందరి పక్షాన మొరపెడుతున్నాను అయ్యా. ముఖ్యంగా తండ్రి సుష్మాని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. బిడ్డ బలహీనత ఏమిటో మీకు తెలుసు నాయన. అయ్యా బిడ్డని నాయన మీరు ముట్టి స్వస్థపరిచి అయ్యా మీ సాక్షిగా నిలబెట్టుకోబోతున్న దేవా స్తోత్రము నాయన. అయ్యా బ్లెస్సీని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. బిడ్డ పక్షాన మొరపెడుతున్నాను ప్రభా. అయ్యా బిడ్డలో ఉన్న ప్రతి లోపాన్ని సరిచేయండి సరిచేయండి తండ్రి. అయ్యా మీ గాయపడిన హస్తముతో నాయన ఆ బిడ్డను ముట్టి ఆ లోపాన్ని సరిచేసిన దేవా స్తోత్రము నాయన. నిస్సిని జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డ కూడా మంచి ఆరోగ్యాన్ని దయచే బాబు. స్తోత్రము నాయన. అయ్యా ఇంకా ఎవరైతే బిడ్డలు తండ్రి లైవ్ లో ఉన్న బిడ్డలు అనారోగ్యంగా ఉంటే అయ్యా బిడ్డల నాయన మీరు జ్ఞాపకము చేసుకొని తండ్రి అయ్యా మీ కృప చొప్పున తండ్రి బిడ్డల పక్షాన అయ్యా మొరపెడుతున్నాను బాబు. మీ గాయపడిన హస్తముతో ముట్టి స్వస్థతను అనుగ్రహించిన దేవా స్తోత్రం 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 స్తోత్రములు నాయన. అయ్యా అదే విధంగా ప్రభా నాయన కోర్టు సమస్యలతో బాధపడుతున్న బిడ్డల జ్ఞాపకం చేసుకొనండి అయ్యా నాయన. నాయన క్రైస్తవులు అనబడిన వారు నాయన లైవ్ లో ఉన్న బిడ్డలు తండ్రి అయ్యా ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టు సమస్యలతో బాధపడుతుంటే అయ్యా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొనండి దేవా. అయ్యా నాయన మీరే న్యాయకర్తగా ఉండండి, మీరు బిడ్డల వైపు వ్యాజ్యమాడండి ప్రభువా. అయ్యా నాయన లాయర్లు జడ్జెస్ కాదు కాని ప్రభువా మీరే న్యాయాన్ని జరిగించి తండ్రి అయ్యా క్రైస్తవులు అనబడిన ఏ బిడ్డ కూడా న్యాయమైన తీర్పు పొందకుండా న్యాయమైన తీర్పు నాయన మీరే దయచేసి కేసులన్నీ కొట్టివేయబోతున్న తండ్రి. స్తోత్రము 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 నాయన.
దేవా, ముఖ్యంగా మా వదినోళ్ళ జీవితంలో మీ కార్యాన్ని జరిగించండి అయ్యా. ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కేసు నాయన అయ్యా ప్రభా జరుగుతుంది ప్రభా. నాయన మీ చిత్తమైతే నాయన అయ్యా నెక్స్ట్ ప్రభా నాయన నాయన హీరింగ్ కల్లా ప్రభా కేసు కొట్టివేయబడాలి ప్రభా. మీ కార్యాన్ని జరిగించండి తండ్రి. అయ్యా మిమ్మల్ని నమ్ముకుంటే మీరు తలగా ఉంచే దేవుడవు కదా నాయన. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను అయ్యా. బిడ్డల జీవితంలో మీ కార్యాన్ని జరిగించండి అయ్యా. రావాల్సిన మనీ విషయంలో మీ కార్యాన్ని జరిగించండి దేవా. కృప చూపించండి, కృప చూపించండి దేవా. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు నాయన. అయ్యా మీరే సహాయం చేయండి ప్రభా. అయ్యా మా వదినోళ్ళ జీవితంలో కార్యాన్ని జరిగించి అయ్యా వచ్చే ధనంలో మీ పరిచర్యకు ఉపయోగపడలాగున సహాయం చేయ బాబు. స్తోత్రము నాయన. అయ్యా అదే విధంగా తండ్రి నాయన మా తమ్ముడి జీవితంలో కూడా మీ కార్యాన్ని జరిగించండి అయ్యా. బిడ్డ జీవితంలో మీ సహాయం కోసం మీ పాదాలు పట్టుకొని గోజాడుతున్నాము దేవా. అయ్యా మీరే సహాయం చేయండి, సహాయం చేయండి అయ్యా. రెండు కేసులు నాయన నడుస్తున్నవి, ఆ రెండు కేసులు మీరు కొట్టివేయబోతున్న దేవా మీకే స్తోత్రము నాయన. అయ్యా నాయన ఒక ఫైనల్ తీర్పు మీ చిత్తమైతే తండ్రి అయ్యా ఈ నెలలోనే రావటానికి మార్గాల్ని తెరవండి. బిడ్డ జీవితంలో మీ కార్యాన్ని జరిగించి మీ నామ మహిమార్థమై మీ సాక్షిగా నిలబెట్టుకోబోతున్న తండ్రి స్తోత్రము నాయన. అయ్యా మా మామయ్య వాళ్ళ కేసును కూడా జ్ఞాపకము చేసుకోనండి ప్రభా. అయ్యా బిడ్డల వైపు మీరు వ్యాజ్యం ఆడండి తండ్రి. అయ్యా మీరే సహాయం చేయండి నాయన. న్యాయమైన తీర్పు రావటానికి తండ్రి కృప చూపించబోతున్న దేవా మీకే స్తోత్రము నాయన. అయ్యా కేసు కూడా తండ్రి అయ్యా త్వరలోనే నాయన కేసు కొట్టివేయబడటానికి కృప చూపించబోతున్న దేవా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయ్యా కేసులన్నీ కొట్టివేసినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. గొప్ప దేవా స్తోత్రము నాయన. ఆశ్చర్యకరుడా మీకే స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను బాబు. వందనాలు నాయన. అయ్యా మీరే సహాయం చేసి కృప చూపించండి దేవా. స్తోత్రం, స్తోత్రము తండ్రి. అయ్యా అదే విధంగా నాయన నాయన ప్రభా తండ్రి రుణ సమస్యలతో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోనండి తండ్రి. అయ్యా వాళ్ళ రుణాలన్నిటినీ నాయన మీరే తీర్చబోతున్న దేవా మీకే స్తోత్రం, స్తోత్రము నాయన. అయ్యా కృప చూపించండి, కృప చూపించండి తండ్రి. అయ్యా మత్తు మందు బానిసత్వంలో నాయన బిడ్డలు ఎంతమందో కృంగిపోతున్నారు. అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను ప్రభా. అయ్యా మీరే సహాయం చేయండి, సహాయం చేయండి, విడుదల దయచేయండి, దయచేయండి. అయ్యా అనారోగ్యం పాలైపోతున్నారు కుటుంబాలలో నాయన, శాంతి సమాధానం లేకుండా ఉంటున్నారు. అయ్యా బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని దేవా సహాయం చేయబోతున్న తండ్రి మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా.
దేవా మీరే సహాయం చేసి కృప చూపించండి, కృప చూపించండి తండ్రి. స్తోత్రము నాయన. అయ్యా ముఖ్యంగా తండ్రి నాయన ఈరోజు ఎవరైతే నాయన బర్త్డేస్ జరుపుకుంటున్నారు తండ్రి, అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను నాయన. అయ్యా బిడ్డలకు తండ్రి ఆయుష్ను, ఆరోగ్యాన్ని నాయన, ఆశీర్వాదాన్ని మీరు కుమ్మరించండి. సంవత్సరం అనే దయా కిరీటాన్ని మీరు అనుగ్రహించినందుకు స్తోత్రములు ప్రభా. అయ్యా బిడ్డలు తండ్రి అయ్యా పక్షాన మొరపెడుతున్నాను ప్రభా. అయ్యా నూతనమైన కార్యాలను జరిగించబోతున్న తండ్రి స్తోత్రము నాయన. అయ్యా మీ యందు ఇంకా ఆత్మీయంగా బలపరచబోతున్న తండ్రి స్తోత్రము నాయన. అయ్యా మీకు ఉపయోగపడే పాత్రలుగా చేయబోతున్న తండ్రి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము ప్రభా. అయ్యా అదేవిధంగా వెడ్డింగ్ యానివర్సరీస్ జరుపుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అయ్యా అయ్యా నాయన ప్రభా బిడ్డలు తండ్రి కుటుంబాలు కుటుంబాలుగా మందిరంలో గడపటానికి కృప చూపించండి. అయ్యా వాక్యం అనే బండ పైన వాళ్ళ కుటుంబాలను కట్టుకొని దినదినము అభివృద్ధి ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచే కృపను అయ్యా దయచేయబోతున్న తండ్రి మీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు ప్రభా. అయ్యా సహాయం చేయండి, కృప చూపించండి, కృప చూపించండి తండ్రి. అయ్యా అయ్యా మీరే సహాయం చేయండి నాయన. బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను ప్రభా. ప్రతి అవసరతను మీరే తీర్చబోతున్న తండ్రి మీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు నాయన. అయ్యా నన్ను ప్రార్థన అవసరత కోరిన ప్రతి బిడ్డ పక్షాన మొరపెడుతున్నాను దేవా సహాయం చేయండి, దేవా సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. స్తోత్రము, స్తోత్రము నాయన. దేవా నాయన లైవ్ లో ఉన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృప చూపించండి, కృప చూపించండి తండ్రి. అయ్యా అయ్యా బిడ్డల పక్షాన మొరపెడుతున్నాను. ప్రతి అవసరతను మీరే తీర్చబోతున్నందుకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. అయ్యా ఇప్పటి వరకు మీ ఆత్మతో మమ్మల్ని నడిపిస్తూ ఈ స్తుతి ధూపం అనే కార్యక్రమాన్ని తండ్రి మీ నామ మహిమార్థమై జరిగించినందుకు మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ praise the lord అండి. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. praise the lord అండి.